మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇదే నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్నటువంటి మరొక పేరు జీవ కిరీటము ఇచ్చువాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనము. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును అనే మాటలు మనం చూడొచ్చు పిల్లలు. అయితే ఈ జీవ కిరీటము ఎవరికి ప్రభు ఇస్తాడంటే ఈ బహుమానాన్ని దేవుణ్ణి ప్రేమించేటువంటి వారికే ఇస్తాడు. అందుకనే దీన్ని ఏమని పిలుస్తారంటే దేవుణ్ణి ప్రేమించే వారి కిరీటము అని పిలుస్తారు. దేవుణ్ణి ప్రేమించేవారు ఆయన యొక్క ఆశీర్వాదాల కొరకు మాత్రమే ఆయనను ప్రేమించరు, కానీ క్రీస్తు నిమిత్తము శ్రమ పడవలసి వచ్చినప్పటికీ కూడా, బాధలు పడవలసి వచ్చినప్పటికీ కూడా, అవమానాలు పొందవలసి వచ్చినప్పటికీ కూడా వారు పొందడానికి సిద్ధంగా ఉంటారు ప్రియులారా. కాబట్టి ఆయన కొరకు శ్రమలను సహించడం ద్వారా వారు తమ యొక్క ప్రేమను వ్యక్తపరుస్తూ ఉంటారు. దేవుని పట్ల తనకున్నటువంటి ప్రేమ ద్వారా విశ్వాసి శోధనను జయించడానికి, శ్రమలు కలిగినప్పుడు వాటిని సహించడానికి శక్తిని పొందుకుంటూ ఉంటాడు. అందుకనే పౌలు భక్తుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, శ్రమల యందు అతిశయపడుచున్నాను అని అంటాడు. మన శ్రమల్లో మన యొక్క జీవితాలు అతిశయపడేటట్లు ఉన్నాయా? లేదంటే క్రీస్తును నమ్ముకున్నందుకు శ్రమ కలుగుతుందన్నప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయేటువంటి స్థితిలో మనం ఉంటున్నామా? ఆలోచన చేద్దాం ప్రియులారా. ఎందుకంటే శ్రమ కలిగినప్పుడే మనము దేవుణ్ణి ఎంత ప్రేమిస్తున్నాము అనేది బయలుపరచబడుతుంది. యోబు యొక్క జీవితాన్ని గమనించినప్పుడు బయలుపడింది అదే. ఎన్నో రకాల శ్రమలు వచ్చినాయి. తన ఆస్తిని పోగొట్టుకున్నాడు, తన బిడ్డలను పోగొట్టుకున్నాడు, తనకున్నటువంటి సంపద అంతా పోగొట్టుకున్నాడు, తన యొక్క ఆరోగ్యాన్ని కూడా పోగొట్టుకున్నాడు. కానీ దేవుని యొక్క ప్రేమ అతనిలో ఉండటం వలన ఈ శ్రమలన్నీ కూడా సహించాడు. ఒక చక్కని మాట అంటాడు, ప్రభువే ఇచ్చెను, ప్రభువే తీసుకునేను, దేవుని నామమునకు మహిమ కలుగును గాక అని అంటాడు. కాబట్టి దేవుని ప్రేమించేది మనము ఆయన యొక్క ఆశీర్వాదాలు పొందుకోవటానికి మాత్రమే కాదు, కానీ శ్రమ వచ్చినప్పుడు కూడా సహించగలిగేటువంటి స్థితిలో ఉన్నప్పుడే ఈ యొక్క జీవ కిరీటాన్ని ప్రభు మనకిస్తూ ఉంటాడు ప్రియులారా. అందుకనే పరిశుద్ధాత్మ ద్వారా దేవుని యొక్క ప్రేమ మన హృదయాల్లో కుమ్మరింపబడినప్పుడు మాత్రమే మనము దేవుణ్ణి ప్రేమించగలుగుతాం. దేవుని కొరకు అయినటువంటి ప్రేమ విశ్వాసులో గనక లేకపోతే శ్రమల వలన అతని యొక్క పరిస్థితి మరింత అపాయకరమైనటువంటి స్థితి, దుఃఖకరమైనటువంటి స్థితిలోకి వెళ్తుంది. అంతేకాదు కానీ దేవుడిస్తానని వాగ్దానం చేసిన జీవ కిరీటాన్ని కూడా పోగొట్టుకునేటువంటి అవకాశం అనేది అతనికి ఉంటుంది ప్రియులారా. కాబట్టి ఈ యొక్క జీవ కిరీటము అనేది మానవులందరికీ కూడా దేవుడు వాగ్దానం చేశాడు. అయితే అందరు విశ్వాసులు ఈ యొక్క జీవ కిరీటాన్ని పొందుకోలేరు. కానీ మరణము వరకు కూడా ఎవరైతే దేవుణ్ణి విడిచిపెట్టకుండా దుఃఖంలో, బాధలో, సంతోషంలో అన్నిట్లో కూడా సహిస్తూ ఉంటారో వారికి మాత్రమే, వారు మాత్రమే మరణం వరకు కూడా నమ్మకంగా ఉంటారు. కాబట్టి వారికి మాత్రమే ఈ కిరీటము ఇవ్వబడుతుంది ప్రియులారా. ఈ కిరీటాన్ని మనం కూడా పొందుకోవాలంటే మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే తన యొక్క సొంత జీవితము కన్నా ఎక్కువగా ప్రభువుని ప్రేమించేటువంటి స్థితిలో ఉండాలి. అందుకనే ప్రభు అంటాడు, తన ప్రాణమును రక్షించుకునేవాడు అనగా తన యొక్క స్వార్థాన్ని బట్టి రక్షించుకునేవాడేమో దానిని పోగొట్టుకుంటాడు. దేవుని కొరకు, దేవుని యొక్క సువార్త కొరకు ఎవరైతే తమ యొక్క ప్రాణాలను బలిగా అర్పిస్తారో వారు ఈ జీవ కిరీటాన్ని పొందుకుంటారు ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క ప్రేమ వలన, దేవుని యొక్క శక్తితో క్రీస్తు కొరకు మనం అందరం కూడా జీవించి ఆ శోధనలను సహించి దేవుని యొక్క జీవ కిరీటాన్ని పొందుకోవాల్సినటువంటి అవసరత ఉంది ప్రియులారా. కాబట్టి మన జీవితాలను పరిశీలన చేసుకుందాం. ఆ జీవ కిరీటాన్ని పొందుకోవాలంటే దేవుని ప్రేమించాలి. ఈ లోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాల కొరకు దేవుని ప్రేమించడం కాదు, కానీ శ్రమ కలిగినా సరే దేవుడే నా యొక్క ప్రేమామయుడు అనేటువంటి స్థితిలోకి ఎప్పుడైతే మనం వెళ్తామో తద్వారా దేవుడు ఆనాడు పౌలు భక్తుడికి మాత్రమే కాదు, కానీ ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి ఈనాటి తరము, రాబో తరానికి కూడా ప్రభు జీవ కిరీటాన్ని ఇస్తాడు. ఆయన నమ్మదగినటువంటి వాడు, మాట తప్పనటువంటి వాడు. కాబట్టి నమ్మకంగా ఆయన కొరకు మరణం వరకు సాక్షిగా జీవిద్దాం. తద్వారా ఆయన ఇచ్చేటువంటి ఈ యొక్క జీవ కిరీటాన్ని పొందుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయని గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, ఇదిగోనైనా మిమ్మల్ని ప్రేమించే వారికి జీవ కిరీటాన్ని ఇస్తానని వాగ్దానం చేసావు ప్రభా. మిమ్మల్ని ప్రేమించినటువంటి ఈ లోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాల కోసం కాదు కానీ నాయన, ఇదిగోనైనా శ్రమ కలిగిన, వేదన కలిగిన, సంతోషం కలిగిన, బాధ కలిగిన మిమ్మల్ని అంటి పెట్టుకుని నైనా మరణం వరకు మేమందరం కూడా ఉండి మీరు ఇచ్చినటువంటి వాగ్దానం చేసిన జీవ కిరీటాన్ని పొందుకునే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.